ఎవరి మాటలు కాకుండా మా కాంగ్రెస్ లో జవహర్ లాల్ నెహ్రూ నుండి మన్మోహన్ సింగ్ దాకా ఆరు ఏడుగురు ప్రధానమంత్రి నుండి ఒక్క బాడ పైసలు గుడి మీద కట్టలేదు కాదు ఉండ నెల అయింది. ఇంత విచిత్రంగా అనిపిస్తుంది నాకు. ఏదైనా పవిత్రత ఉంది, మంచి ధర్మం ఉంది, ధర్మానికి పోరాడి నిజమైన బూత్ కమిటీ బీజేపీ నాయకులు ఉన్నారంటే కామారెడ్డిలో ఇద్దరు ముఖ్యమంత్రులు, సురేష్ షెట్కర్ మీరు కూడా చూస్తుండొచ్చు, ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు నలుగురు ఉండి వీళ్ళు కూడా ఇప్పుడు ఇద్దరు, ఎంబీ పాటిల్, బీబీ పాటిల్. ఏ రోజు కూడా ముప్పై ఏళ్ళ నుంచి చెప్తున్నా మీకు, ఎక్కడన్నా కోడి గుడ్డు అంటే నేను విడుదల చెప్పిస్తా, మీరేం చేస్తారు? సురేష్ షెట్కర్, నువ్వు నీ తమ్ముడు కూర్చుంటే టేబుల్ మీద అంటే ఫుల్ వాటర్ నీళ్లు కలపకుండా నూకేస్తారు, ఒక్క కిలో మాంసం తింటారు మీరు. మీరా జాతికి ఉద్ధరించి ప్రజలకు సేవ చేస్తారు. మీకు దమ్ముంటే వచ్చి మాట్లాడండి, లేకుంటే మీరు వినండి, నేను వస్తా. హైదరాబాద్ వీళ్ళు మన ముఖ్యమంత్రికి నేను పోతా. ఎలాంటి తప్పుడు మాటలు చెప్పి ప్రజల ఓట్లు తీసుకున్నారు. కానీ మీరు చేసిండ్రు, నేను ప్రూవ్ చేస్తా. జుక్కలు గడ్డ మీదకెళ్ళి ముఖ్యమంత్రికి మీరు ఏ బిజినెస్ చేసిండ్రు, పార్టీలో కాంగ్రెస్ పార్టీని ఫస్ట్ పట్టించిన వాళ్ళు నేను ప్రూఫ్ ఇస్తానని చెప్తా ఉన్నాను. దమ్ముంటే ముఖ్యమంత్రికి రమ్మంటున్నాను. ఏం మాట్లాడతారు అబద్ధం మాటలు, ఎన్ని నిందలు పెడతారు. నేను చూసిన బీబీ పటేల్ కుటుంబంతో ముప్పై ఏళ్ళ సంబంధం నాకు, హనుమంతరావు పటేల్ వాళ్ళ అమ్మ ఉండే. ఎలాంటి వ్యక్తులు వాళ్ళు లింగాయత్ జాతిలో జన్మ తీసుకున్నారు. బసవ అనేది పేరుంచిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే బీబీ పటేల్ కుటుంబమే ఉందని చెప్తా ఉన్నాను. ఎమ్మెల్యేలకు చేయి గుర్తుతోని అసెంబ్లీకి తీసుకురాలి. షబీర్ అలీకు కామారెడ్డి బదులు నిజామాబాద్ పంపించిండు. అదేవిధంగా అజారుద్దీన్ క్రికెట్ ఆయనకు ఒక దిక్కు పంపించిండు, ఫిరోజ్ ఖాన్కు ఒక దిక్కు పంపించిండు. ఎక్కడైతే కాంగ్రెస్ గెలవదో అక్కడ మైనార్టీ వాళ్లకు ఇచ్చి ఓడగొట్టిండు. అర్థం చేసుకోండి.